కాదు అది. అంటే కడప లాంటి రాజకీయాలకి చదువుకున్నోడు ఏదో పెద్దరికం కేడర్ అన్నొస్తున్నాడంటే జనాలందరినీ భోగేసి రావాలి, కేకేయాలా, ఎగబడేటట్టు ఉండాలా, ఇదే కథ.
హ్మ్. అదే. హ్మ్. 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 హ్మ్.
అన్నా ఆ ఊరు వాళ్ళకి ఏదో ప్రాబ్లం ఉందన్నా నువ్వు ఒకసారి మాట్లాడితే అయిపోద్ది అని చెప్పాలా, లేదు ఆ ఊళ్ళో తెలుగుదేశం వాళ్ళు ఏదో ఇబ్బంది పెడుతున్నాడంట అంటే నేను చూసుకుంటాననేటట్టు ఉండాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
లీగల్ సహకరించాలి. ఇప్పుడు వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ టీడీపీ వాళ్ళు రెచ్చిపోయి కొడుతున్నారా, తిడుతున్నారా, కేసులు పెడుతున్నారా, లాక్కుంటున్నారా, ఇవన్నీ నడుస్తున్నాయి.
హ్మ్.
అండగా నిలబడేదానికి ఉంటాయి కదా.
హ్మ్.
ఇప్పుడు పాత రోజులకి మళ్ళీ పాత రోజుల్లో ఏముంది అప్ప నువ్వు కేసు పెడితే జైలుకి వెళ్తాం, 4 రోజులు భోజనం చేస్తాం వస్తాం అంటారు.
హ్మ్.
ఆ రోజుల్లో ఇంట్లో టీవీలు ఉండేవి కాదు, ఓ చేతిలో సెల్ ఫోన్లు ఉండేవి కాదు.
అవును.
వినోదం అంటే ఏంలే, వినోదం అంటే ఆ నాయకుడు వచ్చినప్పుడు పోతే, లేకపోతే ఆ పార్టీ పేరు చెప్పుకుని తిరుగుతూ ఉంటే ఆ సభ, ఆ తిరుగుడో, ఆ ర్యాలీనో, ఆ ఊరేగింపు, లేదా ఆ ఊరికో ఈ ఊరికో ఈ పార్టీ వాడు పోతే కాసేపు అరుసుకోవడం, కేకలేసుకోవడం సరదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే రాజకీయమే ఓ సరదా వాళ్ళకి అప్పుడు, అదే రాజకీయం అప్పుడు, అదే ఎంజాయ్మెంట్ వీళ్ళకి.
అవును. అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
ఇప్పుడు వచ్చేటప్పటికి ఈ చేతుల్లో సెల్ ఫోన్లు వచ్చినాయి, ఎంటర్టైన్మెంట్ వచ్చింది, ఇదొక ప్రపంచం.
అవును.
ఏసీలు గీసీలు, వెహికల్స్, తినటానికి ఇష్టం వచ్చినంత తిండి, తాగడానికి ఇష్టం వచ్చినంత తాగుడు, కంప్లీట్ జీవన శైలి మారిపోయింది. ఇవాళ జైలుకి వెళ్ళి సెల్ ఫోన్ లేకుండా ఏమీ లేకుండా కూర్చోవడం అంటే పిచ్చెక్కిపోతుంది వాళ్ళకి.
హ్మ్.
ఇదివరకు జైలుకి పోయినా ఒకటే.
హ్మ్. అవును.